People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ ఎన్నికలు, షెడ్యూల్ ఖరారు చేసిన కేంద్ర ఎన్నికల సంఘం.
11 మందితో వచ్చింది 11 నిమిషాల కోసమా? జగన్పై షర్మిల ఆగ్రహం. వారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? బండి సంజయ్కు రేవంత్ మాస్ వార్నింగ్. అంబేద్కర్, భగత్ సింగ్ ఫోటోల రగడ, ఢిల్లీ అసెంబ్లీలో తొలి రోజే హైడ్రామా.
తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను ఖరారు చేసింది. ఎమ్మెల్యే కోటాలో జరగనున్న ఈ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ను సోమవారం కేంద్రం ఎన్నికల సంఘం ఖరారు చేసింది. ఆంధ్రప్రదేశ్లో 5, తెలంగాణలో 5 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఆ క్రమంలో మార్చి 3వ తేదీన ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేయనుంది. నామినేషన్కు దాఖలుకు మార్చి 10వ తేదీ ఆఖరుగా నిర్ణయించారు. అలాగే మార్చి 11వ తేదీన దాఖలైన నామినేషన్లను పరిశీలిస్తారు. అయితే నామినేషన్లను ఉపసంహరణకు గడువు మార్చి 13వ తేదీగా నిర్ణయించింది. మార్చి 20 తేదీ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. అదే రోజు సాయంత్రం 4 గంటలకు ఓట్ల లెక్కింపు అనంతరం ఫలితాలు వెలువడనున్నాయి. ఈ మొత్తం ఎన్నికల ప్రక్రియ మార్చి 24వ తేదీతో ముగియనుంది.
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల మరోసారి విరుచుకుపడ్డారు. ఏపీ అసెంబ్లీ జగన్, వైసీపీ సభ్యుల తీరుపై విమర్శలు గుప్పిస్తూ పలు ప్రశ్నలు సంధించారు. ఇక జనాలు చీకొడుతున్న వైసీపీ అధ్యక్షులు జగన్ తీరు మాత్రం మారలేదని విమర్శించారు. 11 మంది ఎమ్మెల్యేలతో కలిసి 11 నిమిషాలు ఉండటానికే అసెంబ్లీకి వచ్చింది అని ప్రశ్నించారు. ప్రజా సమస్యల కన్నా తమకు ప్రతిపక్ష హోదానే ముఖ్యమని నిలదీశారు. సభ్యత్వాలు రద్దవుతాయనే భయంతో అటెండెన్స్ కోసం వచ్చారా? కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించడానికి మీకు ప్రతిపక్ష హోదానే కావాలా అంటూ వరుస ప్రశ్నలు వేశారు. ప్రజల శ్రేయస్సు కంటే వైసీపీకి పదవులే ముఖ్యమని అసెంబ్లీ సాక్షిగా నిరూపించుకున్నామన్నారు. వైసీపీ సభ్యులకు పదవులు ముఖ్యం కాదు అనుకుంటే, ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధి ఉంటే మంగళవారం నుంచి అసెంబ్లీకి వెళ్లాలని కోరుతున్నామన్నారు. సభకు వెళ్లే దమ్ము లేకపోతే తక్షణం పదవులు రాజీనామా చేయాలని మరోసారి ఏపీసీసీ చీఫ్ డిమాండ్ చేశారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్ ఎందుకు అరెస్ట్ చేయడం లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా వాడుకున్నారని, గొర్రెల కుంభకోణాన్ని ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాడుకుంటున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావుని ఎందుకు తీసుకురావడం లేదని బండి సంజయ్ను ప్రశ్నించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ప్రభాకర్ రావు, శ్రావణ్ రావులను ఎప్పుడు తీసుకొస్తారని బండి సంజయ్ చెప్పాలని నిలదీశారు. గొర్రెల స్కామ్లో తాము కేసుల పెడితే ఈడీ మొత్తం ఫైళ్లను తీసుకువెళ్తుందని, అందులో నిందితులను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చెప్పాలని నిలదీశారు. ఇవాళ సోమవారం మంచిర్యాలలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్, బీజేపీ పార్టీలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఢిల్లీలో అధికారంలో వచ్చాక సోమవారం మొదలైన తొలి అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజే సభలో హైడ్రామా చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, షాహిద్ భగత్ సింగ్ ఫోటోలను తొలగించారంటూ ఆమ్ ఆద్మీ పార్టీ విపక్ష నేత అతీషి ఆరోపించారు. బీజేపీ దళిత వ్యతిరేక పార్టీ అని మరోసారి రుజువైందని అన్నారు. దీంతో అధికార పార్టీ సభ్యులు అభ్యంతరాలు తెలిపారు. అతీషికి మద్దతుగా విపక్ష సభ్యులు సైతం నిరసన దిగడంతో ఉభయ పక్షాల మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. సభలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తడంతో స్పీకర్ విజేంద్ర గుప్తా జోక్యం చేసుకుని విపక్ష నేతలను మందలించారు. ఇది కార్తెసీ అడ్రస్ అని, దీనిని రాజకీయ వేదిక చేయవద్దని కోరారు. సభ సజావుగా సాగాలని విపక్షాలు కోరడం లేదని, సభ కార్యాలయ కార్యక్రమాలు అడ్డు తగిలితే ఉద్దేశంతో వచ్చినట్లు కనిపిస్తుందన్నారు. సభ గౌరవాన్ని కాపాడాలని సూచించారు. అధికార, విపక్ష సభ్యులు వెనక్కి తగ్గకపోవడంతో సభకు 15 నిమిషాల పాటు స్పీకర్ వాయిదా వేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.